హాయ్ అండి, ముందు చూపు అనే మోరల్ స్టోరీతో మీ ముందుకి వచ్చానండి. అనగనగా ఒక అందమైన పల్లెటూరు ఉందండి. ఆ పల్లెటూరులో సుందరమ్మ అనే ఒక అవ్వ ఉండేది. ఆ అవ్వ దగ్గరికి తరచూ కాకి వస్తూ ఉండేది. రోజు కూడా అన్నం పెడుతూ ఉండేది. తినేసి వెళ్ళిపోయేది. ఏం దొరికినా కూడా అక్కడికక్కడే తినేయడం, లేజీగా కనిపిస్తూ ఉండేది. ఎప్పుడు చూసినా కూడా చాలా లేజీనెస్గా ఉండేది. అంతే, ఎక్కడ దొరికింది అక్కడే తినేసేది తప్ప మరి ముందు చూపు అనేది ఆ కాకి ఉండేది కాదు. అయితే ఆ బామ్మ మరి పెరట్లో ఒక చీమల పుట్ట ఉందండి. ఆ చీమల పుట్టలో మరి ఒక చీమ ఉండేది. అయితే తనకి ఎక్కడ చిన్న ఆహారం దొరికినా కూడా తన శక్తికి మించి తను తిని మరలా దాన్ని మోసుకుని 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 వెళ్ళి మరి తన యొక్క పుట్టలో దాన్ని స్టోర్ చేసుకుంటూ ఉండేదటండి. అయితే ఒకరోజు మరి రెండూ కూడా ఈ పెరట్లోనే వచ్చి ఆడుకుంటూ ఉన్నాయి. కాకి వస్తుంది, చీమ కూడా వస్తుంది. బామ్మ బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది ఈ రెండిటినీ కూడాని. అప్పుడు మరి కాకి అంటుంది, ఏమిటి చీమ, నువ్వు ఎప్పుడు ఏదో ఒకటి మోసుకెళ్ళి ఆ యొక్క మరి నీ పుట్టలో దాచుకుంటూ ఉంటావు, నీకు అసలు ఎందుకు అంత అత్యాస అని చెప్పి చాలా వెగతాళిగా వెకిలిగా మాట్లాడుతుంది. అయితే ఆ మాటలకి చీమ ఏమీ కూడా మరి బాధపడుతారు కదా, అసలు కాకి మాటలు పట్టించుకోదు. అయితే ఒకరోజు ఉన్నట్టు ఉండి ఏం జరుగుతుంది అంటే భయంకరమైనటువంటి ఒక తుఫాను వచ్చేస్తుంది. అప్పుడు తుఫానుకి ముందే ఈ ఈ యొక్క చీమ తన పుట్టను ఒక చెట్టు తొర్రలోనికి మార్చేసుకుంటుంది. ఈ ఆహారం అంతా కూడా అక్కడ సమకూర్చుకుంటుంది. అయితే వర్షాకాలం వస్తుంది కదా అని చెప్పి తన పుట్ట నార్మల్ ప్లేస్లో ఉండకుండా ఒక చెట్టు త్వరలో ఉంటే సేఫ్గా ఉంటుందని ఆలోచించుకుంది. ఈ కాకి లేజీ కాకి తినడం తిరగడం తప్ప ఏమీ కూడా ముందు చూపు అనేది లేకుండా బ్రతికేసింది. మరి గాలి వాన వచ్చేస్తుంది, పెద్ద తుఫాను వచ్చేస్తుంది, కాకి తడిచిపోతుంది. చీమ మాత్రం సేఫ్గా ఆ చెట్టు త్వరలోనికి వెళ్ళిపోయి హ్యాపీగా ఉంది. అయితే అప్పుడు తడిచిపోయి తడిచిపోయి వెంటనే ఆ కాకి ఆ కాకి ఆ చీమ దగ్గరికి వెళ్ళి అంటుంది, చీమ చీమ, నేను చాలా మాటలు అన్నాను నిన్ను, నన్ను క్షమించి, నేను తడిసిపోతున్నాను, తినడానికి ఆహారం కూడా లేదు నాకు, నువ్వు ఎందుకు ఆహారం స్టోర్ చేసుకుంటున్నావు అనే విషయం ఇప్పుడే నాకు అర్థమైంది, కొంచెం నీ దగ్గర నన్ను ఉండనివ్వా అంటే వెంటనే చీమ బయటకు వచ్చి నవ్వి లోపలికి వెళ్ళిపోయింది.
చూశారు కదా మిత్రమా ఈ స్టోరీలో నీతి. అయితే ముందు చూపు లేకుండా ఎప్పుడుదప్పుడే తినేసి మరి లేజినెస్గా వెకిలితనంగా బ్రతికినటువంటి కాకి మరి తనకి ఆపద వచ్చినప్పుడు ఎవరూ ఆదుకోవడానికి రాలేదు. చీమ చిన్నది కానీ మరి మంచి క్రమశిక్షణ కలిగినటువంటిది. అంతేకాకుండా మరి వేసవికాలంలో సమకూర్చుకునే ఆహారము వర్షాకాలంలో బయటికి వెళ్ళడానికి ఉండదు, ఆహారం దొరకదు. కాబట్టి ముందు చూపు కలిగి తను స్టోర్ చేసుకున్నటువంటి ఆహారము మరలా తనకి మంచి రోజులు వచ్చే వరకు కూడా ఆహారం తింటూ హ్యాపీగా జీవించసాగింది. మీకు ఎలా అనిపించింది ఈ స్టోరీ చూడండి. ఈ మనుషులు కూడా అంతేనండి, ఏదైనా ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్త చేసుకోవాలి తప్ప దాన్ని పాడు చేసుకుంటే ఎవరూ తిరిగి ఇవ్వరు మనకి. Kadali vlogs, motivational world, inspiring stories, moral values, moral stories, success tips, జీవిత సత్యాలు, మరెన్నో మంచి విషయాలు చెప్తూ నేను మీ ముందుకి వస్తూ ఉన్నానండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకి వస్తాను. Thank you for watching. ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.